అమెరికాలో ట్రంప్కి, ట్రంప్ పార్టీ రిపబ్లికన్ పార్టీకి అయితే భారీ షాక్ తగిలింది. భారీ అంటే చాలా పెద్ద షాకే. అంటే ఇప్పుడే ఈ 10 నెలల కాలంలోనే ఇంత వ్యతిరేకత మూట కట్టుకున్నాడు ట్రంప్. న్యూయార్క్లో జరిగినటువంటి మేయర్ పదవికి కూడా అక్కడ రిపబ్లికన్లు ఓడిపోయారు, డెమోక్రట్ అయితే గెలవడం జరిగింది. ఈ డెమోక్రట్ మేయర్ ఎవరంటే మన భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తి మీరా నాయర్, అలాగే ఉగాండాకి చెందినటువంటి మహమూద్ మమ్దాని అనే ఈ దంపతులకు పుట్టినటువంటి జోహ్రాన్ మమ్దాని అయితే గెలవడం జరిగింది. అలాగే వర్జీనియాలో కూడా డెమోక్రటిక్ పార్టీ అయితే గవర్నర్ గెలుచుకుంది. ఇక్కడ ఎన్ని ఓట్లు అంటే దాదాపు 3,20,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది డెమోక్రటిక్ పార్టీ. ఇక్కడ రిపబ్లికన్ పార్టీకి చెందినటువంటి సియర్స్ కి కేవలం 11,61,000 ఓట్లు వస్తే, అటు స్పాన్ బర్గర్ అంటే డెమోక్రటిక్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి స్పాన్ బర్గర్కి 14,80,000 ఓట్లు వచ్చాయి. అంటే 3,19,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. అంటే ప్రజలు ఏ విధంగా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారో చూడండి. ఈ జోహ్రాన్ మమ్దాని ఉన్నాడు కదా, న్యూయార్క్కి చెందినటువంటి ఈ కొత్తగా ఎన్నికైనటువంటి వ్యక్తి, ఇతను మన భారతీయ మూలాలు ఉన్న వ్యక్తి. ఇక్కడ ఇతను కూడా ఫ్రీ బస్ పథకం పెట్టాడు. అంతేకాకుండా ట్రంప్ ఇక్కడ బెదిరించాడు, ఒకవేళ మీరు డెమోక్రట్లకు కనుక ఓటేస్తే గెలిపిస్తే నేనేం చేయలేను, నేను ఎంత అవసరమో అన్ని నిధులు మాత్రమే విడుదల చేస్తాను, అదే రిపబ్లికన్లు కనుక గెలిపిస్తే మీకేం కావాలంటే అవి చేస్తా, ఇంకా ఎక్కువ నిధులు విడుదల చేస్తే అభివృద్ధి చేపిస్తాను అని చెప్పాడు. అయినా సరే ట్రంప్ను మాత్రం కాదనేసి ప్రజలైతే మాత్రం డెమోక్రట్లకే ఓటేశారు, కేవలం ట్రంప్ మీద కోపంతో, ఆయన చేస్తున్నటువంటి విధి విధానాల వల్ల.